హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ 2 వారికి అంటే L2 వారికి గుడ్ న్యూస్ అండి. అయితే GHMC, Rangareddy, Medchal, Sangareddy ఈ జిల్లాలే కాకుండా పట్టణాల్లో ఉండే అన్ని జిల్లాల వారికి ఈ తేదీ లోపలే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు జరగబోతున్నాయండి. అది ఏ తేదీ లోపల పంపిణీ చేస్తారనేది కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే దాని గురించి పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకుముందు మేము చాలాసార్లు చెప్పాము కదా అండి, ఇందిరమ్మ ఇల్లు లిస్టు 2 వారికి ఈ GHMC పరిధిలో ఉండే అన్ని జిల్లాల వాళ్ళకి అంటే పట్టణాల్లో ఉండే వారికి ఎలక్షన్ కోడ్ అయితే వర్తించదు కాబట్టి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లు అన్నీ కూడా L2 లబ్ధిదారులు కొంతమందిని సెలెక్ట్ చేసిన వారికి ఈ నెల 28, 30వ తేదీ లోపలనే ఈ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు అయితే చేసేస్తారండి. అయితే కొంతమందికి మాత్రం కొన్ని అసంపూర్తిగా ఉన్న ఫ్లాట్స్ అయితే ఇవ్వబోతున్నారని మనకైతే తెలిసింది. అయితే అసంపూర్తిగా ఉన్నా సరే కొన్ని చోట్ల కొంత రిపేర్లు అయితే ఉంటాయి. అంటే కన్స్ట్రక్షన్లో కొంత పెండింగ్ వర్క్ ఉంటుంది కదా అండి. ఆ పెండింగ్ వర్క్కి ఎంత ఇవ్వాల్సి వస్తుంది లబ్ధిదారుడికి అనేది అంచనా వేసి ఆ అమౌంట్ను కూడా లబ్ధిదారుడి అకౌంట్లో వేస్తారంట. సో లబ్ధిదారుడు ఎవరైనా సరే అసంపూర్తిగా ఉన్న ఇల్లు ఇస్తామన్నా దయచేసి మీ దాకా అలాంటి అవకాశం వస్తే వదులుకోమాకండి. ఎందుకంటే అది కూడా రాక చాలామంది బాధపడుతున్నారు. పెండింగ్ వర్క్ అంటారా, వారే డబ్బులు ఇస్తామని చెప్పేసి అని అంటున్నారు. ఈ ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకి L1 వాళ్ళకి ఎలాగ విడతల వారీగా వేస్తున్నారో అమౌంట్, అలాగే మీకు కూడా L2 లబ్ధిదారులు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పెండింగ్ work ఉన్న వాళ్ళకి కూడా సేమ్ అదే మాదిరిగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు తీసుకొని అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారండి. సో మీకు అలాంటి అవకాశం వస్తే అస్సలు వదులుకోమాకండి. అసంపూర్తిగా కొద్దిగా వర్కులు పెండింగ్ ఉన్నాయన్నా సరే ఇస్తామంటే తీసేసుకోండి. ఎందుకంటే అలాంటి ఆఫర్స్ అందరికీ రావు కాబట్టి ఎలాంటిది ఇచ్చినా మేము తీసుకుంటామమ్మా అని చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారండి. ఎందుకంటే వాళ్ళ బాధ అలాంటిది. అక్కడ రెంటులు కట్టుకోలేక ఈ పట్టణాల్లో ఉండేవాళ్ళు, ఈ GHMC పరిధిలో ఉండేవాళ్ళు రెంట్లు కట్టుకోలేక అల్లాడిపోతున్నారు. ఎందుకంటే 10 నుంచి 15 వేలకు తక్కువ ఎక్కడా కూడా ఇల్లులు అనేవి లేవండి, అద్దె ఇల్లులు. అందుకనే మాకు ఎలాంటి ఇల్లు ఇచ్చినా మేము అక్కడికి వెళ్ళి ఉంటామమ్మా, మా పరిస్థితి అలాంటిది అని చెప్పేసి అని కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో అలాంటి అవకాశం మీకు వస్తే ఒకవేళ పెండింగ్ ఉన్న హౌసెస్ ఏమన్నా ఇస్తాము, దాని వర్క్కు సంబంధించిన డబ్బులు వేస్తాము మీ అకౌంట్లో అంటే అలాంటి ఆఫర్ కూడా వదులుకోవద్దండి దయచేసి.
ఈ పెండింగ్ వర్కులు ఉన్న వాటితో కలిపి పెండింగ్ కంప్లీట్ అయిపోయిన, అంటే అసంపూర్తిగా లేకుండా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన ఇళ్లతో పాటు ఇవి కూడా పంపిణీ చేసే అవకాశం ఈ నెలాఖరుకల్లా ఉందంటండి. కంప్లీట్గా పంపిణీలు అయితే జరిగిపోతాయంట. ఇది 100కి 100% మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు పూర్తయిన వెంటనే, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా అండి, ముందు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే పంపిణీలు చేస్తారు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కాబట్టి ముందు ఇవి పంపిణీ చేసిన తర్వాతనే ఇందిరమ్మ ఇల్లు, అంటే L1 వాళ్ళకి కట్టేసి ఇస్తున్నారు కదా ఇండివిజువల్ హౌసెస్, అవన్నీ కూడా L2 లబ్ధిదారులకు కూడా ఇస్తారంట. ముందు ఈ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు పూర్తయితేనే అవి స్టార్ట్ చేస్తారంటండి. అయితే నేను ఫస్ట్ నుంచి ఈ విషయం చెప్పాను, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయన్నీ కూడా పెండింగ్ ఉన్నాయన్నీ కూడా పంపిణీ చేసేస్తే ఈ లబ్ధిదారులందరికీ కూడా మిగతాది కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారు. ఇది ఫస్ట్ నుంచి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ నేను చాలా వీడియోలో మీకు చెప్పాను. మీరు కావాలంటే నా వీడియోస్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. ముందు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే పంపిణీలు చేస్తారు. మిగిలిన వారందరికీ కూడా L1 లబ్ధిదారులకు ఎలాంటివి ఇల్లు ఇస్తున్నారు కట్టేసి అలాంటివే మీకు కూడా ఇస్తారండి ఇండివిజువల్ హౌసెస్ అనేవి. సో L1 వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ స్థలం ఉంటుంది కాబట్టి వీరికి ఇల్లు కట్టుకునే వారికి స్టేజ్ వైజ్గా డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నారు కదా. L2 లబ్ధిదారుల్లో వాళ్ళకైతే అలా జరగదండి. గవర్నమెంటే స్థలం చూపించి అక్కడ ఇల్లు అనేది స్టార్ట్ చేసి బేస్మెంట్ లెవెల్ దగ్గర నుంచి మనకి స్లాబ్ అయ్యేంత వరకు కూడా ఖర్చులన్నీ వాళ్ళే భరించి అంతా ఇల్లు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లబ్ధిదారుడి చేతికి ఇస్తారు. ఆ L2 లబ్ధిదారులకి అలాట్మెంట్ పేపర్స్ కూడా అప్పుడే పంపిణీ చేసేస్తారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా L1 లబ్ధిదారులకి ఎలాగ ఇగో ఇలా కట్టేసి ఇస్తున్నారో, అలాగే L2 లబ్ధిదారులకు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు జరిగిపోయిన తర్వాత మిగిలిన వారందరికీ కూడా ఇలాగ ఇండివిజువల్ హౌస్ ఇందిరమ్మ ఇళ్ళు అయితే ఇస్తారు. సో చాలామందికి ఒక డౌట్ అయితే ఉండిపోయింది. అదేంటి అంటే ఇప్పుడు L2 లబ్ధిదారుల్లో కొంతమందిని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తున్నారు. మాకు కనుక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాలేదు అంటే ఇంకెప్పటికీ ఇల్లు రాదేమో అని చాలామంది డౌట్ పడుతున్నారు. అలాంటి డౌట్స్ ఏమీ మీరు పడద్దండి. మీకు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టించే ఇల్లు అయితే 100కి 100% ఇస్తారు. అది కుదరకపోతే అక్కడ ఎక్కువ స్థలాలు లేకపోతే మీరు ఉండే ఏరియాలో G+3 houses అయితే బిల్డింగ్లు అయితే స్టార్ట్ చేస్తారు. ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో ఫ్లాట్ కింద ముగ్గురు ఉండేటట్టు 3 ఫ్యామిలీలు కలిపి G+3 హౌసులు ఒక్కో ఫ్లోర్కి వచ్చి ఒక్కో ఫ్యామిలీ ఉండేటట్టు 3 ఫ్లోర్స్ కింద కట్టేసి ఇస్తారండి. అలాగా ఇల్లు అయితే శాంక్షన్ చేసి కట్టేసి ఇస్తారు. సో ఇది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ ఇండివిజువల్ హౌస్లు కట్టించలేకపోయినా స్థలాలు లేక G+3 హౌస్లైనా కట్టేసి ఇస్తారండి. ఇది మాత్రం ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంది మాకు.
సో ఇదండి ఈరోజు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము, ఈరోజు కూడా మనకి పక్కాగా ఇన్ఫర్మేషన్ తెలిసింది. లిస్టు 2 వారికి GHMC పరిధిలో ఉండే అన్ని జిల్లాల వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు జరిగిపోతాయంట 28, 30 తేదీల లోపల. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.